दोस्त मेरा दोस्त तू ही मेरी जान, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం. బ్రతుకు తీపి పాటలు మధుర స్వరాల మనం మనం స్నేహమనే మాటలు చెరో అక్షరం మనం మనం. దోస్త్ మేరా దోస్త్ తూ హీ మేరీ జాన్, వాస్తవం రా దోస్త్ నువ్వే నా ప్రాణం.
వాడానా? నమస్తే ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు దోస్తులారా అందరికీ కూడా. ఎస్, నేను ఇంత హ్యాపీగా పాట పాడుతూ మీకోసం వీడియో చేస్తున్నాను అంటే మీకు నేను ఎంత ప్రియారిటీ ఇస్తున్నానో మీరు తెలుసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోకైతే నాకు కొత్త ఫ్రెండ్స్ ఇవాళ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కామెంట్ చేస్తూ చాలామంది ఫ్రెండ్స్ నాకు నా ఛానల్లోకి వచ్చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైతే కొత్తగా వీడియో క్లిక్ చేశారో మీకు సాదర స్వాగతం అండి గుర్రం సుజాత ఛానల్కి. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. Friends for ever and ever. Yes, మీకు ఈ సుజాత ఛానల్ నుండి సుజాత ఎప్పుడు కూడా ఒక మంచి మోటివేషన్, ఒక మంచి మంచి వ్లాగ్స్ మీకోసం షేర్ చేస్తూనే ఉంటారు. ఎస్, నాకు తెలిసినటువంటి విషయాలన్నీ నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. మీ దగ్గర ఉన్నటువంటి తెలుసుకున్నటువంటి విషయాలన్నీ కూడా నేను నా యొక్క స్టూడెంట్స్కి, నా ఫ్రెండ్స్కి, నా సర్కిల్లో షేర్ చేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, చాలామంది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేస్తారని చాలా చాలా హోప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎస్, ఒక మంచి పుస్తకం వంద మంది ఫ్రెండ్స్తోని సమానం అని చెప్తూ ఉంటారు కదా. ఎస్, నేనేం నమ్ముతానంటే ఒక మంచి ఫ్రెండు మనకి హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి అవసరమే లేకుండా చేస్తాడు. ఒక మంచి ఫ్రెండ్ అసలు మనకి ఏ జబ్బు రాకుండా ఎప్పుడు హ్యాపీగా ఉండేలాగా మనతో మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు మన వెనుక కానీ మన ముందు కానీ సేమ్ పొజిషన్లో ఉంటారు అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎస్, మన అసలు ఫ్రెండ్ అంటేనే అది. ఎస్, వెనుక ఒకలాగా ముందు ఒకలాగా మాట్లాడకూడదు. ఎప్పుడు ఫ్రెండ్స్ని గ్యాదర్ చేస్తూ ఉండండి, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఎస్, మీకు తెలుసా, ఎప్పుడైతే మనం ఎక్కువ హ్యాపీగా ఉంటామో అప్పుడు మన బాడీలో ఎక్కువ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అవి అన్హెల్దీ ఇమ్యూనిటీ పవర్ని పెంచుతూ ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ పవర్ పెరిగిందనుకోండి, రోగ నిరోధక శక్తి మన బాడీలో ఉందనుకోండి, ఎస్ మనకి ఏ జబ్బులు రావన్నమాట. వచ్చినటువంటి ఏ జబ్బులైనా మన బాడీ వాటిని ఎదుర్కొనేలాగా ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఎప్పుడు హ్యాపీగా హార్ట్ఫుల్గా మాట్లాడుకుంటూ ఉందాము. అందరము చాలా చాలా హ్యాపీగా ఉందాము, హెల్తీగా ఉందాము. ఒక ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని మనము సృష్టిద్దాం. ఎస్ ఫ్రెండ్స్, ఎస్ మనందరము ఆరోగ్యంగా ఉంటే భారతదేశం ఇంకా ఇంకా ముందుకు పోతుంది friends. Yes, friendship day, mother's day, father's day ఇవన్నీ కూడా మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటున్నామంటే ప్రతిరోజు ప్రతి ఫ్రెండు అవసరమేరా, అది ప్రతి క్షణమైనా ప్రతిరోజైనా ఎప్పుడైనా మనకు ఫ్రెండ్స్ అనేటువంటి ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ఎస్, కానీ ఇది ఒక రోజు అనేటువంటిది సెలబ్రేట్ చేసుకోవాలా, రోజు సెలబ్రేట్ చేసుకోకూడదా అని అంటే ప్రతిరోజు సెలబ్రేట్ చేసుకునేటువంటిదే. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలంటే చాలా బిజీ స్కెడ్యూల్లో ఉంటున్నాం మనం ఈ రోజులల్లో. కాబట్టి మనం ఒక డే అనేటువంటిది మనం సెట్ చేసుకుంటే ఆ డేకైనా మనం ప్రయారిటీ ఇచ్చేలాగా ఉంటాం. మునుపటి రోజులలో కలిసి అందరూ కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసేంతగా ఉండేది. బట్ ఈ రోజులలో టెక్నాలజీ పెరిగింది మరి, కాబట్టి మనము మా ఎవరి బిజీ స్కెడ్యూల్లో వాళ్ళు, అంటే మన యొక్క కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, మన వృత్తి ఉద్యోగాల పరంగా మనం ఎప్పుడూ బిజీగా ఉంటున్నాం. కాబట్టి ఈ డే అనేటువంటిది సెట్ చేసుకుంటే, మీకు తెలుసా ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీ వాట్సాప్కి ఎన్ని మెసేజెస్ వచ్చాయి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని? వాళ్ళల్లో ఎంతమంది మీకు రోజు కాంటాక్ట్లో ఉంటున్నారు కదా. ఈ డే అనేటువంటిది మనం సెట్ చేసుకున్నాం కాబట్టే మనకి ఈరోజు అరే మా ఫ్రెండ్ కదా అని తనకు వాళ్ళకి మనం గుర్తొచ్చాం, వాళ్ళు మనకి ఎన్ని మెసేజెస్ చేస్తున్నారు కదా. ఈ పాటలు నేను పాడినటువంటి పాట ఎంత కరెక్ట్గా పాడానో ఎంత పాడానో నాకు తెలియదు, కానీ ఆ పాటలో చాలా బాగుంటుందండి. ఎవరు? పృథ్వీ గారు అంటే జగపతి బాబు గారు. ఆ సాంగ్ వింటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఎస్, ఇంకా ఫ్రెండ్షిప్కి సంబంధించినటువంటి సాంగ్స్ ఎన్నెన్నో ఉంటాయి కదా, అవన్నీ ఫ్రెండ్స్ నిజంగా అసలు మనసుకు అంటే ఎక్కడెక్కడ మన దగ్గ మనకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా మనకు ఒక్క క్షణంలో గుర్తొచ్చేస్తూ ఉంటారు. ఎస్, ఈ రోజు అయితే పొద్దున్న లేచిన దగ్గర నుంచి చాలామంది happy friendship day friend, happy friendship day friend అంటూ మనకు మెసేజెస్ చేశారు. ప్రతిరోజు వస్తాయి అవి? రావు కదా. అది ఈరోజు మనం సెట్ చేసుకోవడం ద్వారా మనకు అన్ని మెసేజెస్ వచ్చాయి అన్నమాట. ఓకేనా? ప్రతి ఫ్రెండు మనకు అవసరమే. ప్లీజ్, ఫ్రెండ్షిప్ అంటే ఒక ఫ్రెండ్ అంటే వీళ్ళు అనేటువంటి గొప్పగా ఉందాము. ఎస్, వీళ్ళు నా ఫ్రెండ్ అని చెప్పుకునేంత గొప్పగా ఉందాము. ఎస్, ఓకేనా? Thanks for watching అండి. ప్లీజ్ ఈ వీడియోకైతే చాలామంది ఫ్రెండ్స్ నా ఛానల్లోకి వచ్చేస్తారని నేను నాకు చాలా హోప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూసినటువంటి వాళ్ళు at least happy friendship day and ఖచ్చితంగా లైక్ చేస్తారు అని చాలా హోప్స్ ఉన్నాయి. Okay, thanks for watching. మరి ఒక మంచి వీడియోతోని వీలైతే ఈరోజు సాయంత్రం మళ్ళీ కలుస్తాను. అండ్ వీలవ్వకపోతే రేపు పొద్దున్న పది గంటలకి మళ్ళీ మనం మంచి వీడియోతో కలుసుకుందాం. Thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత.